ఓం అజ్ఞానినా మయా దోషాన శేషాన్వితాం హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైలశిఖామణి. ఓం నమో వెంకటేశాయ నమః. ఈశానాం జగతోస్య వెంకటపతే విష్ణుం పరాం ప్రేయసిం తద్వక్షస్థల నిత్యవాసరసికాం సంవర్ధినీం పద్మాలంకృతపాణిపల్లవయుగాసనం పద్మాసనప్రియం వాత్సల్యాదిగుణోజ్వలాం వందే జగన్మాతరం. ఆలి ఎడబాటెప్పుడు అనుభవించెడివాడు అలమేలు మంగపతి అవనిలో ఒకడే. అంతు తెలియగరాని ఆవేదనలు మిగిలి ముకోటి దేవతలు దేవతలు ఒక్కటైనారు చక్కని పాపను ఇక్కడుంచారు. బావమరదల చిత్రంలో అద్భుతంగా పాడు ఘంటసాల. ఆలి ఎడబాటు ఎప్పుడు అనుభవించేడు వాడు అలిమేలు మంగపతి అవనిలో ఒకటి శ్రీ వెంకటేశ్వర స్వామి. పాపం అక్కడ ఆయన ఒంటరిగా, అమ్మ ఇక్కడ మంగాపురం. అంటే గురువుగారు శ్రావణ భూతి మరల పైకి లేచి, గురువుగారు జ్ఞానం మనం చెప్పుకుంటున్నాం, జ్ఞానానందం అని మీరు చెప్తున్నారు. అయితే ఈ జ్ఞానం అందరూ ఒకే రకంగా వినగలరా, తెలుసుకోగలరా, లేక వేరే వేరే విధాలుగా ఏమని అనుకుంటారా? ఎవరి భావాలు ఎలా ఉండవచ్చు, అది పరకాయ ప్రవేశం చేసి చెప్పండి అన్నారు. నాయన, పరకాయ ప్రవేశం చేసి చెప్పాల్సిన పని లేదు, అది ప్రత్యక్షం కనబడేటువంటి విషయాలు అనేకం ఉంటాయి. వసంత ఋతువులో కూడా ఉంటా ఉత్సాహంగా పండగలు చేసుకుంటూ ఉంటారు. అందుకని ప్రతి గ్రామంలో హరిదాస్ అనే ఒక అతను వచ్చి హరికథ చెప్తాడు. హరికథ అంటే ఏమి, మనకిది ఆది నుంచి కూడా వినబడుతున్నటువంటి ఈ యొక్క అత్యున్నతమైనటువంటి జ్ఞాన ప్రబోధం. ఒక హరిదాసు రామాయణం గురించి చెప్తున్నాడు. అందరూ గ్రామస్తులంతా వచ్చి కూర్చున్నారు, గ్రామంలో ఉండే వాళ్ళందరూ వింటున్నారు. సరే, రామాయణం అంటే అందరూ వినాల్సిందే కదా, భారతం అంటే జరుగుతుంది, రామాయణాన్ని కూడా ఎవరో చెప్పేవాళ్ళు వినాలి మనం. ఆమె అందరూ వింటున్నప్పుడు హరిదాసు మధ్యలో రావణాసురుడు ఎలాంటి వాడో చెప్తూ శ్రీరామచంద్రుడు చాలా చెడ్డవాడు అయినాడు అని అన్నాడు. ఆ గ్రామంలో నుంచి ఒక అప్పుడే అంతకుముందు ఏమి వినలేదామె, మధ్యలో చేరింది శ్రీరామచంద్రుడు చెడ్డవాడు అయినా వినింది. వెంటనే నాకు ఆవేశం వచ్చేసింది. ఏమి శ్రీరామచంద్రుడు, మేము రోజు రామాలయంలో రామభజన చేస్తాం, రాముడు ఉన్నా ఇక్కడ శ్రీరామచంద్రుడు చెడ్డవాడు అంటున్నాడు లేదా? వెంటనే లేచి వెళ్ళిపోయింది. పోయి తన భర్తకు చెప్పింది. భర్త ఈ విధంగా అనగానే, లేదు లేదు, మనమంతా కూడా రామదండు రామసేన బయలుదేరాలి, ఎవరు ఆ మాట అనింది, పోయి ఆయన్ని కర్రలు ఎత్తుకోండి పదండి అని పరిగెత్తుకుంటూ వస్తున్నారు. అందరూ రాగానే గ్రామ పెద్ద కూడా, అయితే గ్రామ పెద్ద మొదటి నుంచి అక్కడ వింటున్నాడు ఆయన, అందరూ వింటున్నారు. ఏమండి హరిదాస్ గారు, మీరు ఏమి రాముడు చెడ్డవాడన్నారా అని అన్నాడు. నేను ఎప్పుడు అన్నాను ఆయన అన్నాడు. మరి మా భార్య చెప్తుంది అన్నాడు. అందరూ కూడా నవ్వుకున్నారు. అప్పుడు ఆ గ్రామ పెద్ద పైకి లేచి, నాయన నీకెవరు చెప్పారు ఈ మాట అని అంటే, నా భార్య వినేసి చెప్పింది అని. నీ భార్య ఏం వినిందో ఏం చెప్పిందో ఒకసారి ఆమె చెప్పమని అన్నాడు. నేను ఇంట్లో పనులన్నీ ముగించుకొని వచ్చి కూర్చున్నాను రామాయణం విందామని. శ్రీరామచంద్రుడు చెడ్డవాడు అయినా అని అన్నాడు. అది నేను విన్నాను. అప్పుడు ఆ గ్రామ పెద్ద నవ్వి, తల్లి ఆ తర్వాత నేను వినలేదు, శ్రీరామచంద్రుడు చెడ్డ గుణములు కలిగిన వాడైన రావణాసురుణ్ణి సంహరించాలనేటువంటి ఆశయం పెరిగిపోయి ఆయన రావణాసురుడు ఎలాగైనా చంపాలనే ఉద్దేశంతో ఆ మాట చెప్పారు హరిదాస్ గారు. శ్రీరామచంద్రుడు చెడు గుణాలు కలిగినటువంటి వాడు అయినటువంటి రావణాసురుణ్ణి చంపాలనుకున్నాడు. ఇదయ్యా మన అయ్యగారు చెప్పిన మాట హరిదాస్ గారు. మీరు ఇలా ఈమె విని వినకుండా చెప్తే ఏం చేసేది అని నెత్తినోరు కొట్టుకున్నారు హరిదాస్. అయితే నా కర్మ ఇదేమిది అంటే ఇలాంటి వాళ్ళు కూడా అజ్ఞానులు ఉంటారా అని నవ్వు చేసింది. ఈ రామచంద్రుడు చెడ్డవాడైనాడు, చెడ్డవాడైన వాడు అంటే మీ దైవుడు రావణాసురుడు అని హరిదాసు ఒక చిన్న ఈ సమాసం అనేది ఇస్తాడు. ఇదేమంటే ఒక వాక్యం చెప్పి దాన్ని పూరించాలి, దాన్ని పూర్తిగా అర్థం వచ్చేలాగా మాట్లాడాలి. ఏమన్నాడు, అందరూ గ్రామస్తులంతా వింటున్నారు. మధ్య మధ్యలో ఇట్లాంటి చిన్న చిన్న చెప్తూ ఉంటారు హరిదాసులు కూడా.
కప్పను చూచి పాము గడగడ వణికెన్. గప్పను చూచి పాము గడగడ వణికెన్. కప్ప అంటే గజడి దెబ్బలు, ప్రథమా విభక్తి. ఈ విభక్తులు ఉన్నాయి కదా. ఆయన కప్ప అనబోయి గప్ప అన్నాడు. గప్పను చూచి పాము గడగడ వణికెన్. ఆ గ్రామస్తులందరూ కూడా ఇదేదో వింతగానే ఉంది, కప్పను చూసి పాము ఎందుకు భయపడేది, కప్ప భయపడి పారిపోవాలి కానీ అని అంటున్నారు. సరే, గ్రామ పెద్ద కూడా హరిదాసు గారు ఇదేదో మీరే పూరించండి, మాకంత జ్ఞానం ఈ గ్రామంలో లేదు అని అన్నారు. అంటే తెలుగు సాహిత్యంలో అనేక వస్తాయి ఇట్లాంటివి. కిర్రె చెప్పులేసుకొని బుర్ర మీసాలు తిప్పుకొని కర్ర చేత పట్టుకొని కిర్రు కిర్రుమంటూ వేస్తున్నటువంటి వెంగప్పను చూచి పాము గడగడ ఉనికిన్. వెంగప్ప అనేటువంటి వాడు కాపలాదారుడు ఒక పొలానికి దేనికో ఆ రాత్రి ఎలా ఉన్నాడు ఆయన వచ్చేటప్పుడు పెద్ద పెద్ద మీసాలు ఉన్నాయి ఆయనకి, చెప్పులు కిర్రు కిర్రు అరుస్తున్నాయి అవి, చేతిలో కర్ర కూడా ఉంది. ఇంత చూసిన పాము ఏం చేస్తుంది, ఊరి నాయన వీడు భీకరంగా ఉన్నాడు, వచ్చేవాడు ఏడ మనల్ని చంపేస్తాడు, అది పారిపోయింది. ఇలా మనం అర్థం చేసుకున్న మాటలు బట్టి కొంతమంది మధ్యలో వినేసేసి దాన్ని మనసులో పెట్టుకొని అనుమానం పెంచుకొని అనేక విధాలుగా కష్టపడుతూ ఉంటారు. పూర్తిగా విన్నాకనే కదా మనకి ఏదైనా అర్థమవుతుంది. కనుక నీవు చెప్పిన ఈ సామెతలో ఈ ప్రజలందరూ కూడా సహజంగా ఒక జ్ఞానాన్ని అర్థం చేసుకోవాలంటే దాన్ని అనేక విధాలుగా ఉంటుంది. అంటే వారికి ఉన్నటువంటి జ్ఞాన పరిధిని బట్టి వాళ్ళు ఆలోచిస్తారు. అంటే మీ అందరూ చదువుకున్న వాళ్ళు ఉండరు, అందరూ జ్ఞానం ఆలోచించే వాళ్ళు ఉండరు. ఎందుకు వ్యవసాయం చేసుకునే వాళ్ళకి ఎప్పుడు వ్యవసాయం మీద ఆలోచనలు, కూలి పని చేసే వాళ్ళు కూలి పని చేసే అందరూ ఇలాంటివి వినడానికి వచ్చే అటువంటి వాళ్ళే కదా బాబు. కాబట్టి అందరూ గ్రామ ప్రజలందరూ కూర్చుంటారు, వాళ్ళకి మనం ఏది చెప్తే అది వింటూ ఉంటారు హరిదాసులు వారు. దాంతో ఆనందిస్తారు, హరికథ అంతా వినేసి వెళ్ళిపోతారు, ఆనందాన్ని అనుభవిస్తారు. ఇలా ఆనందాన్ని అనుభవించే వాళ్ళు సంపూర్ణంగా విన్నటువంటి కొద్దిగా జ్ఞానం తెలిసినటువంటి వాళ్ళు, అనుమానంతో ఉండేవాళ్ళు ఇప్పుడు చూసాము అలాంటి వాళ్ళు. అసలు విననే వినకుండా రాని వాళ్ళు వాళ్ళు అజ్ఞానులు. ఎందుకు? జ్ఞానము ఏదో మనకు అవసరం లేదు, తిన్నామా తాగినామా పడుకున్నామా, తెల్లారింది, మళ్ళీ లేచినామా తిన్నామా పడుకున్నామా తాగి, ఇలా ఉంటారు కొంతమంది. ఇలా ప్రజలు అనేకము, వారి మనసులు అనేక విధాలుగా ఉంటాయి, అనేక ఆలోచించే విధానాలు వేరువేరుగా ఉంటాయి. ఒక మాటను అర్థం చేసుకునే పద్ధతిలో కొంతమంది ఎన్నో విధాలుగా అనుకోవచ్చు. కనుక ఎవరికి తగిన విధంగా వారు అనుకుని అనుకుని ఆలోచించుకుంటూ ఉంటారే కానీ అందులో ఉన్న లోతైనటువంటి సత్యాన్ని మాత్రం తెలుసుకోరు.
అని యుధిష్ఠిరుడు శ్రావణభూతి చెప్పగానే శ్రావణభూతి కూర్చున్నాడు. ఇక మనం కూడా విశ్రాంతి తీసుకుందాం. నమో కృష్ణ, నమో కృష్ణ. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురుం. కృష్ణార్పణం అనగానే శ్రీకృష్ణ పరమాత్మకు అర్పితం చేస్తున్నామని మన భావన. కానీ పరమాత్మ అంటే అర్థమేమి? మనమంతా కూడా ఆత్మస్వరూపులము, ఆయన కూడా మనలోనే ఉన్నాడు కనుక మనకు కూడా అది వర్తిస్తుంది. ఎవరు తాము ఆత్మ అని ఆలోచిస్తారో, అంటే ఆత్మ అనేది ఏమి? సత్యము. అది తెలియని వాళ్ళకి అనిత్యము, అజ్ఞానము, ఆవేశము, అహంకారము ఒకటేమిటి? ఒక్క చెడు సమస్య బయలుదేరితే దాన్ని అనుసరించి అనేక పోతూ ఉంటాయి. గొర్రె దాటి మారిగా ఒక గొర్రె ఎట్లా పోతుందో అన్ని గొర్రెలు దాని వెనకాలే పోవాలి. కనుక మనం తీసుకునే పద్ధతిలో ఉంది, ఆలోచించే పద్ధతిలో ఉంది, ఆనందించే పద్ధతిలో కూడా ఉండాలి. నమో నారాయణ.